Hi, welcome to SRK news. మీకు ఈ విషయం తెలుసా? తాజాగా సైబర్ నేరగాళ్లు గూగుల్ పే, ఫోన్ పే లాంటి ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా కొత్తగా డిపాజిట్ స్కామ్తో మోసాలు మొదలుపెట్టారు. ఏంటి మళ్ళీ స్కామా అనుకుంటున్నారా? అవునండి, మీ అకౌంట్లో డబ్బులు పడగానే బ్యాలెన్స్ చెక్ చేస్తున్నారా? అయితే మీ ఖాతా ఖాళీ అయినట్టే. భయపడకండి, దాని నుంచి బయటపడడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. టెక్నాలజీ పెరిగిన కొద్దీ సైబర్ మోసాలు పెరుగుతున్నాయి. బ్యాంక్ లావాదేవీలు మొత్తం ఫోన్ నుంచే జరుగుతున్నాయి. బ్యాంకు వెళ్లకుండానే అరచేతిలో ఉన్న ఫోన్ నుంచి లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాం. అయితే రోజుకో స్కామ్తో సైబర్ నేరగాళ్లు అమాయకుల ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. అదెలా అంటే, ఎవరో తెలియని వ్యక్తి నుంచి మన అకౌంట్లో డబ్బులు పడతాయి. ఆ మెసేజ్ చూసి మనం అవాక్కవుతాం. వెంటనే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లేదా బ్యాంక్ యాప్స్ ఓపెన్ చేసి మన అకౌంట్లో బ్యాలెన్స్ చెక్ చేస్తాం. అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసేందుకు పిన్ నెంబర్ ఎంటర్ చేస్తాం కదా, అసలు ట్విస్ట్ అక్కడే మొదలవుతుంది. అప్పటి వరకు మన అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. ఇదే జంప్డ్ డిపాజిట్ స్కామ్. ఇలాంటి సైబర్ నేరాలు ఎక్కువగా అవుతుండడంతో సైబర్ నిపుణులు, పోలీసులు, ప్రముఖులు ఇలాంటి స్కామ్ల గురించి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సాధారణంగా మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడినా, విత్డ్రా చేసినా ఆ అకౌంట్కు లింక్ అయిన ఫోన్కు మెసేజ్ వస్తుంది. ఇలా ఎవరైనా తెలియని నంబర్ల నుంచి మనకు డబ్బులు పడితే అవి ఎవరు చేశారా అనే ఆతృతతో మనం వెంటనే బ్యాంక్ ఖాతాలో బ్యాలెన్స్ చెక్ చేస్తూ ఉంటాం. అయితే ఇదే ఎరగా వేసి సైబర్ నేరగాళ్లు మరో కొత్త పన్నాగం పన్నుతున్నారు. ఇలా తెలియని వారి ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేసి ఆ తర్వాత వారి అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కొట్టేసే సరికొత్త రకమైన మోసం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. దీంతో అందరూ ఈ జంప్డ్ డిపాజిట్ స్కామ్తో జాగ్రత్త అంటూ ప్రజలకు సూచిస్తున్నారు. ఫేక్ పేమెంట్స్ లింక్లు వస్తే వాటికి అసలు స్పందించొద్దు. ఒకవేళ మీరు అకౌంట్లో డబ్బులు చెక్ చేసుకోవాలనుకుంటే ఆ లింక్ వచ్చిన అరగంట తర్వాత చెక్ చేసుకోవచ్చని, అప్పటి వరకు ఆ లింక్ యొక్క గడువు ముగుస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా తెలియక సైబర్ మోసానికి గురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని కోరుతున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SRK news.